ఈ మొక్క పేరు పాండవ వత్తి. దీన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతోటి పిలుస్తారండి. పాండవ పత్తి అని, పాండవ బట్టి అని, ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారు. అయితే ఇది ప్రమిదలో నూనె పోసి ఈ ఆకుని ఒత్తిలాగా కనుక మనం ఆ నూనెలో పెట్టి వెలిగిస్తే దీపం వెలుగుతుందండి. అంటే దీపారాధన మనం ఒత్తి లేకుండా ఈ ఆకుతోటి చేసుకోవచ్చు. అయితే మనకి ఆరోగ్యపరంగా అంటే ఆయుర్వేద పరంగా కూడా ఇది చాలా ఉపయోగపడే మొక్క. ఈ దీపంతో మనం కనుక దీపారాధన చేసినట్లయితే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాకుండా దోమలు, బల్లుల బెడద నుంచి మనం ఉపశమనం పొందవచ్చు. అంతేకాకుండా జ్వరం వచ్చినప్పుడు, అది ఏ జ్వరం అయినా కానివ్వండి, జ్వరం వచ్చినప్పుడు దీని ఆకుల కషాయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఆ జ్వరం నిమిషాల్లో తగ్గిపోతుంది. తలనొప్పి, మీకు విపరీతమైన తలనొప్పి వచ్చినప్పుడు ఈ మొక్క పైన కాడమైన ఉన్న బెరడుని తీసుకొని దానిని నీడలో ఆరబెట్టుకొని దంచి పొడి చేసి ఆ పొడిని కనుక మనం పైన పట్టీలాగా వేసుకున్నట్లయితే ఎలాంటి తలనొప్పి అయినా తగ్గుతుంది. దీని పేరు పాండవ పత్తి లేదా పాండవ ఒత్తి లేదా పాండవ బట్టి.